కార్లలో ఎక్కువగా తిరగటం వల్ల cancer ముప్పు తప్పదంట. కారులో అద్దాలు వేసుకొని క్యాబిన్లో కూర్చుంటే ఆరోగ్యానికి చాలా ప్రమాదమే అని హెచ్చరిస్తున్నారు కార్ల గురించి అధ్యయనం చేసిన నిపుణులు. ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇటీవల ఒక అధ్యయనం కారు క్యాబిన్ గాలి నాణ్యత గురించి భయంకరమైన నిజాలను వెల్లడించింది. తరచూ కార్లలో ప్రయాణించేవారు తీవ్రమైన అనారోగ్యం బారిన పడే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అత్యంత ప్రమాదకరమైన cancer కు కారణమయ్యే కెమికల్స్ కారు క్యాబిన్లో ఉత్పత్తి అవుతాయని ఈ అధ్యయనాల్లో వెల్లడైంది. అమెరికాలో ముప్పై రాష్ట్రాల్లో నిర్వహించిన ఈ అధ్యయనంలో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మోడల్ కార్లను పరిశీలించారు. ప్రజలు తమ కార్లలో ఉన్నప్పుడు cancer కు కారణమయ్యే కెమికల్స్ను పీల్చుకుంటున్నారనేది తాజా అధ్యయనంలో తేలింది. ఎన్విరాన్మెంటల్ సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రచురించబడిన ఈ అధ్యయనం చాలా కార్లలో cancer కు కారణమయ్యే ఫ్లేమ్ రిటార్టెంట్ కెమికల్స్ ఉన్నాయని వెల్లడించింది. తొంభై తొమ్మిది శాతం కార్లలో టీసీఐపిపి అనే ఫ్లేమ్ రిటార్టెంట్ ఉందని, ఇది ప్రస్తుతం యుఎస్ నేషనల్ టాక్సికాలజీ అనే ప్రోగ్రాం అధ్యయనం ద్వారా cancer కారకమని వెల్లడైంది. అంతేకాదు, కార్లలో టీడీసీఐపిపి, టీసీఈపీ అనే మరో రెండు ఫ్లేమ్ రిటార్టెంట్లు కూడా ఉన్నాయట. ఇవి కూడా cancer కారకాలేనని నిపుణులు చెబుతున్నారు. సగటున ప్రతిరోజు కారులో గంట గడిపితే అది ఆరోగ్యానికే ప్రమాదమని పరిశోధకులు అంటున్నారు. ఎక్కువ కాలం ప్రయాణాలు చేసే వ్యక్తులు, పిల్లలపై ఇది ప్రభావం చూపొచ్చని అంటున్నారు. శ్వాస సంబంధిత ఇబ్బందులు ఏర్పడతాయి. ముఖ్యంగా వేసవి కాలంలో వేడి కారణంగా కారులో కెమికల్స్ విడుదల పెరుగుతుందని, క్యాబిన్ గాలిలో cancer కలిగించే సమ్మేళనాలకు సీట్ ఫోమ్ ప్రధాన కారణమని పరిశోధకులు అంటున్నారు. కారు కిటికీలు తెరవటం, షెడ్లు, గ్యారేజీలలో కారు పార్కింగ్ సమయంలో టాక్సిక్ ఫ్లేమ్ రిటార్టెంట్ వాడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పరిశోధకులు సూచిస్తున్నారు.